వస్తాను, ఒక్క నిమిషం.
ఓకే, ఢిల్లీ ఎన్నికల పోదాం.
యా వస్తా, మీ దగ్గరకు వస్తాను.
Thank you.
Yeah okay, వస్తా వస్తాను.
Thank you.
ఆ, కొట్టే మల్లికార్జున్ గారు బీజేపీ నాయకులు, వారు స్టూడియో నుంచి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఆ, ఏంటి మల్లికార్జున్ గారు, మీరు కూడా బహుశా వెళ్ళినట్టున్నారు ఢిల్లీకి. వెళ్ళి ఢిల్లీలో అక్కడ ఎస్పెషల్లీ అక్కడ జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాన్ని మీరు చూశారు, అక్కడ ప్రచారంలో కూడా పాల్గొన్నట్టు తెలుస్తుంది. ఏంటి, ఎలా ఉండబోతుంది? అరవై పాయింట్ నాలుగు రెండు శాతం పోలింగ్ నమోదైంది. సో ఇవాళ ఎన్నికలకు సంబంధించిన కౌంటింగ్ జరగబోతుంది. బీజేపీ ఆల్మోస్ట్ జోష్ మీద ఉంది, మేమే గెలుస్తున్నాం, గెలిచిపోయాం అనేటటువంటి పరిస్థితి. ఏంటి మీకు లాభిస్తున్నటువంటి అంశాలు ఏంటి అక్కడ?
ముందుగా అందరికీ నమస్కారం సార్. మీడియాలో మీడియా ప్యానలిస్ట్లో పాల్గొన్నటువంటి పెద్దలకు అందరికీ నమస్కారాలు. ఈరోజు మా భారతీయ జనతా పార్టీకి అంతా శుభసూచకమే అని చెప్పి చెప్పొచ్చు సార్. ముఖ్యంగా మీరు అన్నట్లు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఒక యువ నాయకులుగా, గతంలో ఢిల్లీలో సివిల్స్ ప్రిపేర్ అయినటువంటి ఒక విద్యార్థిగా మా భాజపా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారి సూచనలతో, అదేవిధంగా రాష్ట్ర యువమోర్చా అధ్యక్షులు మిట్టా వంశీ గారి ఆదేశాలతో, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం నుంచి నేషనల్ యువమోర్చా ట్రెజరర్గా వర్క్ చేసినటువంటి కోశాధికారి సాయి ఆనంద్ గారి ఆదేశాలతో మేము ఢిల్లీకి వెళ్ళడం జరిగింది సార్. ఢిల్లీలో మేము గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేయడంతో పాటు ముఖ్యంగా ఇక్కడ ఒకటి చెప్పుకోవాలి సార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, తెలంగాణ కావచ్చు, అంటే ఇండియా వైడ్గా కాదు ప్రపంచంలో కూడా తెలుగు రాష్ట్రాలకు ఉన్నటువంటి ప్రత్యేకత గురించి మనం చెప్పుకోవాలి. ముఖ్యంగా మేము చేసినటువంటి ఇన్నోవేషన్ పథకాలతో కూడినటువంటి ఇన్నోవేషన్ మేనిఫెస్టో ఇప్పుడు ఏదైతే ఉందో, బీజేపీ ఢిల్లీ ఎన్నికల్లో మేనిఫెస్టో ఏ విధంగా ఇస్తున్నామో ఆ మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అన్ని అంశాలను ఒక ఇన్నోవేషన్ టెక్నాలజీ టెక్నాలజీతో ఒక ట్రాలీ మాదిరిగా మా ఏపీ బీజేపీ యువ నాయకులతో కలిసి మేము అక్కడ గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేయడం జరిగింది. ముఖ్యంగా భాజపా చేస్తున్నటువంటి గత పది సంవత్సరాలుగా గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ యొక్క సిద్ధాంతాలను కావచ్చు, గత పది సంవత్సరాలు చేసినటువంటి పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ని కావచ్చు, అదేవిధంగా ముఖ్యంగా మూడు సార్లు సీఎంగా వర్క్ చేసినటువంటి షీలా దీక్షిత్ గారి హయాంలో Congress చేసినటువంటి వైఫల్యాలు కానీ, అదేవిధంగా అవినీతి రహిత అసమర్థ పాలన కావచ్చు, అదేవిధంగా ముఖ్యంగా అవినీతి రహిత పాలనను తీసుకొస్తానని చెప్పేసి ఐఆర్ఎస్ ఆఫీసర్ అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్ గారు చేసినటువంటి అవినీతిమయమైనటువంటి పాలనను అక్కడ మేము వివరించడం జరిగింది. ముఖ్యంగా మనకందరికీ తెలుసు, అరవింద్ కేజ్రీవాల్ గారు అన్నా హజారే ఆధ్వర్యంలో అప్పుడు లోక్పాల్ బిల్ తీసుకొచ్చి ఏదో ప్రజల యొక్క సింపతితో ముఖ్యమంత్రి అవడం జరిగింది. ఈరోజు ఖచ్చితంగా మనకు అక్కడ గ్రౌండ్ లెవెల్లో విశ్వసనీయ సమాచారం ఉంది సార్. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఢిల్లీ గడ్డపై జెండా ఎగరేస్తుంది. ముఖ్యంగా మనం చూస్తుంటే ఢిల్లీ ఎన్నికల్లో మా భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం మోదీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు కావచ్చు, అదేవిధంగా ఉత్తరాఖండ్ సీఎం కావచ్చు, అదేవిధంగా అస్ అస్సాం సీఎం, అదేవిధంగా ముఖ్యమంత్రి ఏపీ ఎన్డీఏ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు సహోదర అసెంబ్లీ యొక్క రంజన్ గోయల్ గో గెలుపు కొరకు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి A P B J P vice president Vishnuvardhan Reddy అన్న గారు కావచ్చు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ మాధవ్ అన్న గారు కావచ్చు, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ నాయుడు గారు, ముఖ్యంగా పార్థసారథి గారు, మన Adoni M L A and O B C Morcha national secretary, చాలా మంది వర్క్ చేయడం జరిగింది సార్.
చాలా మంది చాలా మంది వెళ్ళారు, చాలా మంది వెళ్ళారు. అది ఓకే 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 మీ నాయకులు అందరూ కూడా వెళ్ళారు, ఓకే.
మేము
ఇక్కడ అది కాదు కదా, బీజేపీకి సంబంధించి ఎలా ఉండబోతుంది చెప్పండి.
సార్ సార్ ఒకటి సార్ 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 పాల్ సార్ పా సార్ పాల్గొనడం అటు ఉంచితే ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ కోసం భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులే కాదు, యువమోర్చా నాయకులతో పాటు అక్కడ ఉన్నటువంటి స్థానిక కార్యకర్తలు కూడా భారతీయ జనతా పార్టీకి ఈరోజు బ్రహ్మరథం పడుతున్నారని చెప్పేసి మీకు ఉదాహరణకు చెప్తున్నా సార్.
మీరు అందరూ వెళ్ళి అన్ని ఎలక్షన్స్ లో కూడా మీ వాళ్ళంతా కూడా పాల్గొన్నారు, అది కాదు ఇక్కడ ఎలా ఉండబోతుంది దాని గురించి మాట్లాడండి ముందు మీరు.
ముఖ్యంగా ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ ఏదో మేము ప్రజలకు ఉచిత నీరు ఇస్తాము, ఉచిత వైద్యం ఇస్తాము, అదేవిధంగా ఉచిత రేషన్ ఇస్తాము, సో ల్యాడ్లీ పథకం కింద మేము రెండు వేల వంద డబ్బులు ఇస్తున్నామని చెప్పి పేర్కొంటున్నారు.
ఓకే.
కానీ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారి ఎన్డీఏ సర్కార్ ఆల్రెడీ ప్రధానమంత్రి గరీబ్ అన్న కళ్యాణ్ యోజన కింద ఉచిత రేషన్ ఇస్తున్నాము. అదేవిధంగా వెల్ఫేర్ మెకానిజం సంబంధించి మేము అన్ని చేస్తున్నాం సార్. ఆయుష్మాన్ భారత్, విద్య, వైద్య సదుపాయాలు కావచ్చు, అదేవిధంగా ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఈరోజు మేము అక్కడ డెవలప్మెంట్ చేస్తున్నాం. స్లమ్స్లో ఎక్కడికి వెళ్ళినా కూడా ఢిల్లీ మే బీజేపీ జితేంగే, ఎక్కడ చూసినా బీజేపీ ఖచ్చితంగా గెలుస్తుంది. ఎందుకంటే మూడు సార్లు Congress కి అవకాశాలు ఇచ్చారు, రెండు సార్లు ఆప్కి అవకాశం ఇస్తే ఢిల్లీలో అవినీతిమయం, అసమర్థమైన పాలన జరిగింది. ప్రజల యొక్క రక్షణ సౌకర్యాలు, మహిళలకు భద్రత లేదు అక్కడ. అదేవిధంగా పేద మధ్యతరగతి ప్రజలకు కూడా సంక్షేమ పథకాలు సరిగా అందట్లేదు సార్. మీరు చూస్తున్నారు, మీకు తెలిసి ఉంటుంది ఈరోజు
సరే, ఇవన్నీ పక్కన పెడితే పదిహేను కోట్ల ఆఫర్ ఇస్తాము మా పార్టీలో చేరండి అని చెప్పేసి బీజేపీ నుంచి భారీ ఎత్తున ఆఫర్లు వస్తున్నాయి, లొంగమని చెప్పి కోరుతున్నారని చెప్పేసి.
సార్. ఇవన్నీ సార్ సార్ ఇవన్నీ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్. దీనికి సంబంధించి కేజ్రీవాల్ ఒక్కడే కాదు, ఒక అభ్యర్థి కూడా సుల్తాన్పూర్ మజ్రా అనేటటువంటి ప్రాంతానికి సంబంధించిన ఆప్ అభ్యర్థి ముఖేష్ అహ్లావత్ అనేటటువంటి ఒక అతను బయటకు వచ్చి కొన్ని అంశాలను కూడా ఆయన బయట పెట్టాడు. నాకు కూడా బీజేపీ నుంచి కాల్ వచ్చింది, బీజేపీ ప్రభుత్వం ఏర్పడిపోతుంది, మీరు అది వదిలేసి మా పార్టీలో చేరంటే పదిహేను కోట్లు ఆఫర్ ఇస్తామని చెప్పి చెప్పారని కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఏంటి అసలు అంటే మీరు ఇరవై ఆరేళ్ళు ఇరవై ఆరేళ్ళు ఏడేళ్ల పాటు ఢిల్లీ పీఠం దక్కించుకోలేదు కాబట్టి సో ఏదో ఒకటి లొంగ తీసుకొని చేసుకోవాలనేటువంటి ప్రయత్నం జరుగుతుందా? వాటిలో చేసినటువంటి ఆరోపణలో పసలేదా?
సార్ ఒకటి మనకందరికీ తెలుసు, ఈరోజు ఎగ్జిట్ పోల్స్ వస్తే దాదాపు పది నుంచి పన్నెండు ఎగ్జిట్ ఎగ్జిట్ పోల్స్ వస్తే దాదాపు ఏడు నుంచి ఎనిమిది భాజపాకు పట్టం కట్టాయి సార్.
ఏమైండొచ్చు మల్లికార్జున గారు?
ఇక్కడ సోషల్ మీడియా వేదిక కావచ్చు, మీడియా వేదికగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రోల్స్ చేస్తారు. ముఖ్యంగా మనం చూస్తున్నాం, ఎలక్షన్ రోజు మేము అక్కడ ఢిల్లీలోనే ఉండడం జరిగింది సార్. ఈరోజు అక్కడ ఢిల్లీ సీఎంగా వ్యవహరిస్తున్నటువంటి అతిషి గారి పిఏ కూడా ఐదు లక్షల డబ్బులు పంచుతూ ఈరోజు పట్టుబట్టారు. ఇదంతా సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు తెలుసు. కేవలం ఒక మాట చెప్తాను చూడండి, ఆడలేక మధ్యలో చెరువు అని ఈరోజు భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి వాళ్ళకి అక్కస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది సార్. ఎందుకంటే అధికార దాహంతో పనిచేసినటువంటి ఆపు ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వము మళ్ళీ కుర్చీకి ఈరోజు బీటలు వారుతుంటే ఖచ్చితంగా అలాంటి విమర్శలు ఖచ్చితంగా వస్తాయి సార్. ముఖ్యంగా ఈరోజు ఢిల్లీ అసెంబ్లీ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ ఎందుకు ఈరోజు అక్కడ జెండా ఎగరవేస్తుంది అనేది మనకు ముఖ్యంగా తెలుసుకోవాలి సార్. ఈరోజు ముఖ్యంగా మేము ఒకటి చెప్తున్నాం సార్, న్యూఢిల్లీ అసెంబ్లీలో ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో ఇప్పుడు సాహెబ్ పర్వేష్ సింగ్ వర్మ గారి తరపున మేము ప్రచారం చేశాం సార్.
ఓకే.
అక్కడ ఉన్నటువంటి సీటు మామూలు సీటు కాదు సార్. ఎందుకంటే షీలా దీక్షిత్ గారి కుమారుడు సందీప్ దీక్షిత్ గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా అరవింద్ కేజ్రీవాల్ గారు అక్కడే పోటీ చేస్తున్నారు. అదేవిధంగా రెండు సార్లు లోక్సభ ఎంపీగా పనిచేసి మాజీ ముఖ్యమంత్రి వర్యులు సాహిబ్ సింగ్ కుమారులైనటువంటి పర్వేష్ వర్మ గారి మీద మేము వర్క్ వర్క్ చేయడం జరిగింది సార్. ఈరోజు ఖచ్చితంగా అరవింద్ కేజ్రీవాల్ గారు కూడా న్యూఢిల్లీ అసెంబ్లీలో ఓడిపోయే విధంగా ఉన్నారు సార్.
అంటే ఏంది ఇప్పుడు న్యూఢిల్లీలో అంటే ఇప్పుడు మీరు చేశానన్నారు, న్యూఢిల్లీ అసెంబ్లీలో చేసామన్నారు. న్యూఢిల్లీ అసెంబ్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున అరవింద్ కేజ్రీవాల్ గారు, అలాగే Congress నుంచి సందీప్ దీక్షిత్ గారు ఉన్నారు.
సందీప్ దీక్షిత్
ఓకే రైట్, బాగానే ఉంది. ఎస్, ఇప్పుడు ఏంటి పర్వేష్ వర్మ గెలుస్తున్నారా బీజేపీ నుంచి అక్కడ?
సార్ సార్ విశ్వసనీయ సార్ సార్ మేము సార్ మేము గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేశారు.
సో ఆశ ఉందంటారు అక్కడ?
పర్వేష్ వర్మ గారికి ఒక మ్యాజిక్ మార్క్ ఉంది. వాళ్ళ వాళ్ళ ఫా వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా వర్క్ చేయడం జరిగింది, ఢిల్లీ రెండవ సీఎంగా nineteen ninety six to ninety eight. అదేవిధంగా పర్వేష్ వర్మ గారు రెండు సార్లు లోక్సభ ఎంపీగా వర్క్ ఎంపీగా వర్క్ చేశారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ నేతృత్వంలో ఈరోజు చేస్తున్నటువంటి మా సంక్షేమ పథకాలు, ఢిల్లీ బీజేపీ మేనిఫెస్టో, మా నాయకుల యొక్క చరిష్మానే ఢిల్లీ బీజేపీ గడ్డపై జెండా ఎగరేస్తాం సార్. ఇంకొకటి ముఖ్యంగా పర్వేష్ వర్మ గారు ఖచ్చితంగా గెలవబోతున్నారు. సో ఇంకొకటి ఖచ్చితంగా మనకు మీడియాలో కూడా కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలను కూడా మేము చాలా మంది గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసినప్పుడు అడగడం జరిగింది సార్. మేము ఢిల్లీ సిపి నగర వీధుల్లో కావచ్చు, ముఖ్యంగా అక్కడ అశోక్ రోడ్ ఏరియాలో కావచ్చు, ప్రతి ఒక్క చేట కమల్ రాజ్ కాలనీ ఏరియాలో కావచ్చు, ముఖ్యంగా పెద్ద పెద్ద జాతీయ రాష్ట్ర నాయకులతో ఢిల్లీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు వీరేంద్ర సచిదేవ్ గారితో కావచ్చు, ఢిల్లీ ఎలక్షన్ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ జీ గారితో కావచ్చు, ప్రతి ఒక్కరిని మేము కోఆర్డినేషన్ చేసుకొని యువకులము బీజేపీ సీనియర్ నాయకులతో వర్క్ చేయడం జరిగింది. ఖచ్చితంగా అరవింద్ కేజ్రీవాల్ గారు కూడా ఓడిపోతున్నారు.
ఓకే,
అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి సిసో సిసోడియా గారు సిసోడియా గారు ఓడిపోతున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ప్రస్తుత సీఎం ఉన్నటువంటి అతీషి గారు కూడా ఓడిపోతున్నారని మనకు సమాచారం ఉంది సార్. ఖచ్చితంగా వీళ్ళు ఖచ్చితంగా ఓడిపోతున్నారు. ఆపు ప్రభుత్వాన్ని ఆపు ప్రభుత్వాన్ని ఆపు ప్రభుత్వాన్ని ఇంటికి పంపుతున్నారు సార్.
యా ఓకే ఓకే మల్లికార్జున్ గారు,
భారతీయ జనతా పార్టీ జెండా ఖచ్చితంగా ఢిల్లీలో ఉంటుంది. భారతదేశ రాజధానిలోనే కాదు ప్రపంచానికి కూడా భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈరోజు నాయకత్వం వహించే రోజులు వస్తున్నాయి సార్.
చూద్దాం చూద్దాం చూద్దాం, ఇంకా ఇంకా ఉంది, మరి కాసేపట్లో తేలిపోద్ది. ఎస్ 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 అంతేలే. రెండు వేల ఇరవైలో ఎనిమిది సీట్లు వచ్చాయి, రెండు వేల ఇరవైలో ఎనిమిది సీట్లు వచ్చాయి.
సార్.
సో ఇప్పుడు ఎన్ని సీట్లు రాబోతున్నాయి చూద్దాం మనం. వెయిట్ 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 మల్లికార్జున గారు రాకండి ఒకసారి. షేక్ సైదా గారు మీరు ఓకేనా? ఇది ఇందాక మీది ఏదో టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది. సో షేక్ సైదా గారు, ఏంటి అసలు పదిహేను సంవత్సరాల పాటు Congress